M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం టేకి, మాచర గ్రామాల్లో కూటమి ప్రభుత్వ ఏడాది పాలనలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన ఏడాదిలోనే అభివృద్ధి, సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుంటూ ప్రతి ఇంటింటికి పర్యటించారు. ముందుగా టీడీపీ నాయకులు కూటమి నేతలతో కలిసి టీడీపీ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు దివంగత నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కూటమి నాయకులతో కలిసి ప్రతి ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేశారు. వారి సమస్యలను అడిగి తెలుసుకుని ప్రజల నుంచి వచ్చిన వినతులను మొబైల్ ఫోన్ యాప్ లో అప్లోడ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ పుట్టా రాంబాబు, మండల టీడీపీ అధ్యక్షులు సత్యనారాయణ, టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షులు మేడిశెట్టి శ్రీనివాస్, రాష్ట్ర సట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ గుడాల జయబాబు, నాయకులు దాసరి శ్రీనివాస్, దామిని వీర్రాఘవులు, బీజేపీ మహిళా నాయకురాలు పెద్దపాటి వసంత, గుడిసె ప్రకాశ్రావు, కోన భగవాన్, గోడాల వెంకటరమణారావు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.